పరిసరాల పరిశుభ్రతను ప్రజలందరూ తమ బాధ్యతగా గుర్తించాలని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో కొవ్వూరు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మున్సిపల్ అధికారులు కూటమి పార్టీల నాయకులతో కలిసి పరిసరాలు శుభ్రం చేశారు. ఈ సందర్భంగా పరిసరాలు శుభ్రంగా ఉండడం ద్వారా వ్యాధుల నుంచి దూరంగా ఉండవచ్చన్నారు.
క్లీన్ చేసిన తర్వాత మొదలు చచ్చిపోతారు.
అదే మందు స్ప్రే చేసేస్తే చచ్చిపోద్ది వీడు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమా ప్రమా.
మేము కూడా మీతో సహకరించి పనిచేసి పట్టణాన్ని సుందరీకరణ చేసుకోవడానికి మీ వంతు కృషి మీరు చేస్తే మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తూ, అందరము కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకొని, ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ అనేది ప్రబలుతూ ఉంది, మనకందరికీ తెలిసిన విషయమే. ఈ రోజుల్లో ప్రతిదీ కూడా ప్లాస్టిక్లో మనం వాడుతూ ఉన్నాం. అలా వాడే క్రమంలో ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నాం. అది మన చేతులతో మనం చేసుకునేది కాబట్టి మనందరం కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని ఉపయోగించకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని, మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనమందరము క్షేమంగా ఉండాలి అని ప్రభుత్వాలు ఏదైతే మనకు సూచించు సూచించారో సూచిస్తూ ఉన్నారో అటు రీతిలో మనం కూడా మనం ఈ యొక్క ప్లాస్టిక్ని విడినాడి మనం గ్లాసు కానీ స్టీల్ కానీ ఇలాంటివి వాడుకోవడం ద్వారా మనకి ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఉంటాము. అలాగే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా మనం కూడా మన కొవ్వూరు పట్టణంలో విజయవంతం చేసినట్టు ఉంటుంది అని మీ అందరూ కూడా మాతో సహకరించండి, మేము కూడా మీతో సహకరిస్తామని తెలియ.